హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks friends. అయితే వారాహి అమ్మవారిది అప్డేట్ అనేది నేను ఇవ్వట్లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇవ్వలేకపోతున్నాను. ఇక్కడి నుంచి నేను రెగ్యులర్గా అమ్మవారి అప్డేట్లు ఇస్తూ ఉంటాను. ఇంకా రాబోయే ఆషాఢం అమ్మవారి నవరాత్రులు, గుప్త నవరాత్రులు వస్తున్నాయి. ఈ 9 రోజులు అమ్మవారిని నిష్ఠగా ఎవరైతే పూజిస్తారో తప్పకుండా అమ్మవారి అనుగ్రహము మనకి కలుగుతుంది. తప్పకుండా చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనము వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, గృహదోషాలను మనకు ఉంటుంది కదా, ఏదైనా సమస్య ఉన్నా కూడా అది పోనీయకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు మన వారాహి అమ్మవారికి ఏ రోజున ఏ వారము పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాగే సంతానం లేని వారికి వారానికి ఒక్కసారైనా పూజ చేస్తే సంతానము కలుగుతుందనేసి మన పండితులు బోధిస్తున్నారు. అది ఏ విధంగా వారాహి అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇంకా వీడియోకి వెళ్దామా ఫ్రెండ్స్? చాలామంది చాలా రకాలుగా పూజలు చేసి ఉంటారు కదా. అయితే మన వారాహి అమ్మవారికి పూజ ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. అమ్మవారికి మనము ఖచ్చితంగా నిష్ఠగా పూజ చేసినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహము మనకి కలుగుతుంది ఫ్రెండ్స్. అలా అయితే ఇంకా ముఖ్యంగా శనివారం నాడు అమ్మవారికి పూజ చేసినట్లయితే మనకి ఉన్న గృహ దోషాలు, తీరని కోరిక అనేది కూడా ఉండకుండా అది అయితే తీరుతుందట. వారాహిదేవికి ప్రీతికరమైన రోజు అంటూ ఏమీ లేదు. అయితే ఏ రోజు ఎలాంటి లాభాలు ఉంటాయనేది తెలుసుకుందాం. వారాహి అమ్మవారికి అశ్వరూప మహావారాహి మరియు లఘు వారాహి వంటి 8 ప్రత్యేక అంశాలలో సమర్పించుకుంటున్నారు. అయితే మంగళ శుక్ల ఆదివారంలో పూజించిన అదనపు ప్రయోజనాలు అమ్మవారికి మన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఆదివారం రోజున అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రతి వారం పూజ చేసినట్లయితే తొందరగా కోలుకుంటారు. అలాగే సోమవారము బుద్ధి మాధ్యము అంటే ఉన్నవారు, మానసికంగా ఆందోళనతో బాధపడేవారు, దేనికైనా భయపడే వాళ్ళు మంగళవారం రోజున అంటే సారీ సోమవారం రోజున అమ్మవారికి నిష్టగా పూజ చేసినట్లయితే దాంట్లో నుంచి మనము బయటపడచ్చు. సోమవారం పూజ చేస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మంగళవారము భూమి కానీ ఇల్లు కానీ శత్రువుల భయాలు కానీ ఉన్నవారైతే ఆ రోజున మనము పూజ చేసినట్లయితే అన్ని బాధలు తొలగిపోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ ముఖ్యంగా బుధవారము భూమి, అప్పులు, ఆస్తి సమస్యలతో బాధపడేవారు, అక్రమంగా పాల్పడిన వాళ్ళు కూడా ఆ రోజున పూజిస్తే ఇవన్నీ తొలగిపోయి విజయము దారితీస్తుంది.
ముఖ్యంగా ఆడవాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే సౌభాగ్యంగా ఉండడమే కదా. అలాగే పెళ్ళి కాని వారు కూడా గురువారం రోజున పూజ చేసినట్లయితే అమ్మవారికి నిష్టగా సంతానం కలుగుతుంది. అలాగే పెళ్ళి కాకుండా ఉన్న అమ్మాయిలు కూడా గురువారం రోజున వారాహి అమ్మవారికి అనుకున్నట్టు పూజ చేసినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహము కలుగుతుందనేసి పండితులు బోధిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే చదువుల్లో వెనకబడిన పిల్లలకి సరిగా చదువు రాకపోయినా వారికి కూడా అమ్మవారికి పూజ చేసినట్లయితే ప్రార్థన చేసుకుంటే మంచి అమ్మవారికి అనుగ్రహంతో పాటు చదువును కూడా ఇస్తుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే వారాలలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రోజు చెయ్యాలి ఫ్రెండ్స్. ఇంకా శుక్రవారం రోజున పూజ చేస్తే వివాహము మాంగళ్యము గట్టిగా ఉంటుంది. అలాగే వివాహిత స్త్రీలు పూజ చేస్తే దృఢమైన సంకల్పంతో ఉంటారు కాబట్టి మీరు వ్యాపారంలో శనివారం రోజున గృహ దోషాలు ఏదైనా కీడు ఉంటే శనివారం రోజున వారాహి అమ్మవారికి పూజ చేసినట్లయితే అలాంటి సమస్యల నుంచి కూడా మనము గట్టెక్కించుకోవచ్చు. ఈ విధంగా వారాహి అమ్మవారికి ఈ రోజున పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.